సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
Welcome to E media Narsipatnam. Narsipatnam నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు మంగళవారం రాత్రి మాకవరపాలెం మండలం గిడుతూరు, బూరుపాలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, మాజీ ఎమ్మెల్యే బోలె ముత్యాలపాప పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రమేష్ మాట్లాడుతూ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా ఉండేందుకు పవన్ కళ్యాణ్ తగ్గి కూటమికి మద్దతు ఇచ్చారని, అనకాపల్లి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బోడు ముత్యాల నాయుడు డిప్యూటీ సీఎంగా ఉండి సొంత నియోజకవర్గం మాడుగులను అభివృద్ధి చేయలేకపోయారని, ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు కనిపిస్తున్నాయంటే అది చంద్రబాబు నాయుడు హయాంలోనే కొన్ని వేల కిలోమీటర్ల రోడ్లు వేశారని ఆయన అన్నారు. జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందని, ఇక వచ్చేది కూటమి ప్రభుత్వమేనని ఆయన అన్నారు. మీరందరూ తప్పకుండా నర్సీపట్నం ఎమ్మెల్యే అభ్యర్థిగా చింతకాయల అయ్యన్న పాత్రుడికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, అలాగే అనకాపల్లి కూటమి ఎంపీ అభ్యర్థిగా కమలం పువ్వుపై ఓటు వేసి సీఎం రమేష్ అయినటువంటి నన్ను గెలిపించాలని ఆయన కోరారు.
వ్యతిరేక ఓటు చీలనివ్వను, అందరం కలిసి పోటీ చేస్తామంటు అని ఈరోజు ప్రజల కోసం ఆయన తగ్గి ఈ కూటమి కడితే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే వాళ్ళందరూ ఏకమైనారంట. ఎందుకు కారయ్యా, నీ దుర్మార్గాన్ని అరికట్టడానికి అందరం ఏకమైతాం, అయినా కూడా నీలాంటి రాక్షసుడితో ఎవరన్నా కలుస్తారా? ఎవరు కలవరు. ప్రజలు రేపు పదమూడో తారీఖున నువ్వు చెప్తున్నావు కదా ఇన్ని రోజులు బటన్ నొక్కినా బటన్ నొక్కినా డబ్బులు వేసినానని, అదంతా చాలా డబ్బులు నీ జోబులోకి నొక్కున్నావు. రేపు ప్రజలు రెండు బటన్లు నొక్కి నీ భరతం పడతారని చెప్పేసి తెలియజేస్తూ, రేపు రాబోయే పదమూడో తారీఖు పోలింగ్ రోజున మీరు బూతు లేకపోతే మొట్టమొదటి ఓటు మీకు ఇచ్చేది పార్లమెంటు ఓటు. పార్లమెంటు బూతులోకి వెళ్ళి అక్కడ కమలం పైన నొక్కండి. అలాగే రెండో ఓటు పక్కనే బూత్ ఉంటుంది, దాంట్లోనే అయ్యన్న పాత్రుడు గారికి సైకిల్ పైన వేయండి. ఒకటే చెప్తున్నా, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అయ్యన్న పాత్రుడు గారు చాలా సీనియర్ శాసనసభ్యులు, ఆయన ఏది కోరుకుంటే ఆ మంత్రి పదవి ఆయనే రాసుకోవాల్సింది చెప్తే ఇంకొకరు ఇచ్చే పరిస్థితి కాదు ఈరోజు అని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఇక్కడ జరిగే పార్లమెంట్ ఎలక్షన్ ఆలోచన చేసుకోండి. మొన్న నేను నామినేషన్ వేస్తున్నానంటేనే రాజ్నాథ్ సింగ్ వచ్చారు. ఆ రోజు అక్కడ ఆ మీటింగ్ సభలో అయ్యన్న పాత్రుడు మాట్లాడారు. ఆయన చెప్పింది ఒకటే, అనకాపల్లిని మేము ప్రత్యేక దృష్టి పెడతాం, అనకాపల్లి పార్లమెంట్లో అభివృద్ధి చేస్తాం, రమేష్ను గెలిపించండి, ఇక్కడ నేను బాధ్యత తీసుకుంటానని చెప్పాడు. రేపు ఆరో తారీఖు సాయంత్రం మళ్ళీ అనకాపల్లికి ప్రధానమంత్రి వస్తున్నాడు. ప్రధానమంత్రి వస్తున్నాడంటే ఊరికే రావట్లా, అనకాపల్లిని అభివృద్ధి చేసేదానికి వస్తున్నాడు, అనకాపల్లిలో సంక్షేమం చేసేదానికి వస్తున్నాడు, అనకాపల్లిలో పరిశ్రమలు పెట్టేదానికి ఆయన వస్తున్నాడు. ఆయన సభకు మీరందరూ వచ్చి ఈ సభను జయప్రదం చేసి ఈ పది రోజుల్లో మీకు కనపడేదంతా ఒక కంటిలో కమలం, ఒక కంటిలో సైకిల్, అంతేనా? మీరు ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించండి. ఈ ప్రాంత అభివృద్ధికి మేము ఎలా కృషి చేస్తామో ఒక అవకాశం ఇవ్వండి. అభివృద్ధి అంటే ఏందో చూపిస్తానని చెప్పేసి తెలియజేస్తున్నా.
తెలుసా మొన్న ఏముంది తెలుసా? బ్రాందీ షాపులు ముయ్యకపోతే బ్రాందీ షాపులు ముయ్యకపోతే నాకు ఓటే ఏ వెయ్యొద్దు. మరి ఇప్పుడు అడుగుతావా రోజా? అడుగుతావా రోజా అని అడుగుతున్నాను ఈవేళ. అంచా సోదరులారా, మీ అందరినీ కోరేది ఏంటంటే, రేపు జరగబోయే ఎలక్షన్ చాలా ముఖ్యం. సీఎం రమేష్ గారి కోసమో నా కోసమో చంద్రబాబు నాయుడు కోసమో కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం రేపు ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా రమేష్ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించి ఈ రాష్ట్రాన్ని అధికారంలో తీసుకురావాల్సిన అధికార అవసరం ఉందని. సీఎం రమేష్ గారు నాకు మొదటి నుంచి బాగా తెలిసిన వ్యక్తి, బాగా చదువుకున్న వ్యక్తి, బాగా ఇండస్ట్రియలిస్ట్ కూడా, మంచి రాజకీయ వ్యాపారవేత్త కూడా. ఇతను రెండు సార్లు రాజ్యసభ గెలిచారు, రెండు సార్లు, ఒకసారి కాదు, చిన్న విషయం కాదు. ఈవేళ ప్రధాన ఈవేళ ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి, కేంద్ర హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలని చెప్పి గట్టిగా అడిగే దమ్మున్న వ్యక్తి సీఎం రమేష్. అంచేత రేపు జరగబోయే ఎన్నికల్లో మేము ఇద్దరం పోటీ చేస్తున్నాం. బీజేపీ తరఫున సీఎం రమేష్ గారు మరి పోటీ చేస్తున్నారు. అతని గుర్తు కమలం. ముందుగా ముందుగా మీకు ఒక ఓటు ఇస్తారు, అది ఎంపీ ఓటు, ఇది కమలం గుర్తు. రెండో ఓటు సైకిల్, ఇది ఎమ్మెల్యే గుర్తు. నాకు నేను పోటీ చేస్తున్న నా గుర్తు ఇది. ఈ సైకిల్ గుర్తుకు ఓటేసి ఇద్దరిని గెలిపించండి. తప్పనిసరిగా మీకోసం ఐదు సంవత్సరాలు కూడా మా ఇద్దరం కలిసి పనిచేస్తాం కూడా ఈ సందర్భంలో మనం చేస్తాం. తర్వాత.